ఇక నందమూరి బాలకృష్ణ, మాస్ డైరెక్టర్ బోయపాటి శ్రీను కాంబినేషన్లో ఎంతో ప్రతిష్టాత్మకంగా రూపుదిద్దుకుంటున్న అఖండ 2 కోసం ఆతృతగా ఎదురు చూస్తున్న అభిమానులకు చిత్ర బృందం ఒక ముఖ్యమైన అప్డేట్ ఇచ్చింది. ఇక గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారాన్ని నిజం చేస్తూ సినిమా విడుదలను వాయిదా వేసినట్లు అధికారికంగా ప్రకటించింది. ఈ మేరకు చిత్ర నిర్మాతలు ఒక ప్రకటనను విడుదల చేశారు. ఇక సినిమా క్వాలిటీ విషయంలో ఏమాత్రం రాజీ పడేది లేదని, అందుకే ఈ నిర్ణయం తీసుకున్నట్లు స్పష్టం చేశారు చిత్ర బృందం. ముఖ్యంగా సినిమాకు ప్రాణంగా నిలిచే రీ రికార్డింగ్, విజువల్ ఎఫెక్ట్స్ కు మరింత సమయం అవసరమని వారు పేర్కొన్నారు. అత్యుత్తమ థియేటర్ అనుభూతిని ప్రేక్షకులకు అందించాలనే లక్ష్యంతోనే ఈ ఆలస్యం జరుగుతోందని చిత్ర బృందం వివరించారు. వాస్తవానికి చెప్పాలంటే ఈ చిత్రాన్ని సెప్టెంబర్ 25న ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలని ముందుగా నిర్ణయించారు. ఈ సినిమాకి మరింత నాణ్యత తీసుకురావడానికి కొంచెం సమయం పడుతుంది కాబట్టి ఆ తేదీకి సినిమాను విడుదల చేయలేకపోతున్నామని చిత్ర బృందం తెలిపింది. ఇక వీలైనంత త్వరగా కొత్త విడుదల తేదీని అధికారికంగా ప్రకటిస్తామని వెల్లడించింది. ఇక ఇప్పటికే విడుదలైన టీజర్తో అన్ని భాషల్లో సినిమాపై అంచనాలు ఆకాశాన్ని అంటాయని, ఆ అంచనాలను అందుకునేలా సినిమాను తీర్చిదిద్దుతున్నామని వారు తెలిపారు. ఇక అఖండ 2 తాండవం ఒక సినిమా కాదు, అదొక సినిమా పండగ అంటూ తమ ప్రకటనను ముగించి సినిమాపై ఉన్న అంచనాలను మరింత పెంచారు. ఇక బాలయ్య, బోయపాటి శ్రీను కాంబినేషన్ లో వచ్చిన అఖండ భారీ విజయం సాధించడంతో దాని సీక్వెల్ పై దేశవ్యాప్తంగా సినీ ప్రియుల్లో భారీ అంచనాలు నెలకొంది.